నమస్తే, welcome to Star Struck. మనతో పాటుకున్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే రమా, బాగున్నాను తల్లి, నువ్వు బాగున్నావా?
బాగున్నాను.
Good,
తగ్గిందా మీకు వాయిస్ ఇదంతా?
little bit okay, but ఒక్కొక్కసారి ఫ్లక్చుయేషన్ కొంచెం ఏమి లేదు కానీ I mean slightly allergy.
కొంచెం బెటర్. అవునవును, బయట అట్లా ఉంది కూడా కదా మనకి వాతావరణం అంతా. మేడం, అందరూ ధనవంతులుగానే ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు, కానీ కొంతమందికే సాధ్యమవుతుంది. ప్రతి ఒక్కరూ సమృద్ధిగా ఎప్పుడు డబ్బులతో ఎటువంటి ప్రాబ్లం వచ్చినా అవసరానికి డబ్బులు ఉండాలి, ధనవంతులుగా ఉండాలంటే ఏం చేయమంటారు?
ఆ సమృద్ధి, ధనం అని రెండు పదాలు వాడావు కదా. చూడు, సమృద్ధి అంటే అన్నిట్లోనూ సమృద్ధిగా ఉండడం మొత్తానికి, అంటే ధనం కానీ, ఆనందం కానీ, సుఖ సంతోషాలు కానీ, ఆలోచన విధానంలో కానీ, కలిగే విధానంలో కానీ, మనం పెట్టే విధానంలో కానీ, మనం ఆస్వాదించే విధానంలో కానీ, అన్నిట్లోనూ సమృద్ధి ఇక్కడ ఉండాలి.
అవును, పెట్టే విధానం.
ఫస్ట్ థింగ్, ఇక్కడ సమృద్ధి ఉంటే డెఫినెట్గా మన లైఫ్లో సమృద్ధి ఆటోమేటిక్గా వస్తుంది. ఎంతున్నా ఫిల్ ఇన్ the blanks సామెత ఉంది కదా, సో అది అనుకుంటే అప్పుడు సమృద్ధి ఎప్పటికీ మనం అట్రాక్ట్ చేయలేం.
అవును అవును అవును, చేయలేము.
అది మెయిన్ ప్రిన్సిపల్.
అవును.
మనం అది అట్రాక్ట్ చేయాలి అంటే ఎంత ఉన్నా కూడా దానితో మనం సు మనం హ్యాపీగా ఉన్నామా, సంతుష్టిగా ఉన్నామా అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అది point number one. Point number two, ఇంట్లో ఫస్ట్ థింగ్ సమృద్ధి అంటే ముందు పూజలు చేసేయడం, ముందు ఏవో రెమెడీలు చేసేయడం, ఇవన్నీ చేసేసి ఇంట్లో రకరకాల లేమిలు ఉంచుకోవడం, అది అసలు సమృద్ధికి ఎప్పుడు కూడా ఫుల్ స్టాప్ పెట్టేస్తుంది. అసలు ఫుల్ స్టాప్ కాదు, గేట్ క్లోజ్. సమృద్ధి ఎప్పుడూ రాదు. అంటే ఇంట్లో ఏది కూడా నిండుకోకూడదు. మన కిచెన్లో వస్తువులు కానివ్వండి, మనం ఆహారం తీసుకునే ఆహార రూపంలో సేవించే ఏదైనా ఫుడ్ ఐటెం ఏదైనా కానివ్వండి, ఎందులోనూ లేమితనం అనేది ఉండకూడదు. ఎప్పుడు ఏది నిండుకోకూడదు, నిండుకునే వరకు ఉంచుకోకూడదు ఫస్ట్ థింగ్.
అవును,
అలా కనుక జరిగితే ఎప్పుడు సమృద్ధి రాదు. నువ్వు ఎన్ని పూజలైనా చేయి, I challenge that, అది ఎప్పుడు రాదు. పాయింట్ నెంబర్ త్రీ, ఇవన్నీ ఉంటుండగా ఏ వస్తువులు ముఖ్యంగా అయిపోకూడదు
కిచెన్లో.
కిచెన్లో. అది కనుక చేసుకున్నట్లయితే మనకి సమృద్ధి ఆటోమేటిక్గా పెరుగుతూనే ఉంటుంది. అది ఒక రెమెడీ చెప్పుకుందాం రమ్మా ఇవాళ.
ఓకే ఓకే, తప్పకుండా.
ఫస్ట్ థింగ్ పసుపు.
పసుపు.
పసుపు ఎప్పుడు కూడా నిండుకోకూడదండి. అండ్ ముఖ్యంగా అందరూ మోస్ట్లీ ఫ్యామిలీ సెటప్లోనే ఉంటారు కాబట్టి, సో ఆ ఫ్యామిలీ సెటప్ ఉన్న ఇళ్లలో అంటే ఓకే, కెరియర్ రీత్యా దూరంగా ఉండి ఫోర్స్డ్ బ్యాచులర్షిప్, ఫోర్స్ స్పిన్స్టర్షిప్ ఇందులో ఉన్నవాళ్ళు, బ్యాచులర్షిప్ స్పిన్స్టర్షిప్ అంటే పెళ్ళిళ్ళు అయ్యాయి బట్ కెరియర్ రీత్యా దూరంగా ఉండాల్సి వస్తుంది. ఫోర్స్ స్పిన్స్టర్షిప్ అంటే పెళ్ళిళ్ళు అయ్యాయి బట్ కెరియర్ని ఎక్కువ ఫోకస్లో పెట్టి దూరంగా ఉండాల్సి వస్తుంది అనుకున్నప్పుడు కూడా మీరు ఉంటున్న ఇళ్లలో అక్కడ ఎప్పుడు కూడా పసుపు నిండుకోకూడదు. అది నిండే వరకు రేపొద్దున తెచ్చుకుందాంలే అనుకోకూడదు. పాతది అయిపోయిన తర్వాత ఫ్రెష్ది మళ్ళీ నింపుదాం అనుకోకూడదు. ఇది ఇలాంటి విచిత్రమైన ఆలోచనలు ఉంటాయి కొంతమందికి. అలాంటివి ఎప్పుడు ఉండకూడదు. పాతదానిలో ఏం కంపు కొడుతుందా? ఏ కంపు కొట్టదు, ఇబ్బంది ఏం లే. పసుపు is ever green కదా, ఫ్రెష్ ఎప్పుడు ఎప్పుడు పాడవదు.
అవును, ఎప్పుడు పాడవదు.
అది ఎప్పుడు కూడా నిండుకోకుండా చూసుకోండి. అండ్ సెకండ్ ఉప్పు, అది ఎప్పుడు కూడా మనం చక్కగా ఫుల్గా ఎప్పుడు కూడా ఉంచుకోవాలి. అది నిండుకునేదాకా ఉంచుకోకూడదు. పాయింట్ నెంబర్ త్రీ, ధనియాలు. ధనియాలు ఫాస్టెస్ట్ గ్రోయింగ్ క్రాప్ అండి. ఇలా మనం మట్టిలో వేయంగానే, నువ్వు పూజలప్పుడు ఘట స్థాపన చూసుంటావు రమ్మా, చూసావు మరి దుర్గామాత పండాలకి ఎప్పుడైనా వెళ్తే డ్యూరింగ్ నవరాత్రి ఎస్పెషలీ నీకు జోతో చేస్తారు చాలా మంది. It's like అంటే బార్లీ, ఇక్కడ బార్లీ క్రాప్ని అంటే సీడ్స్ని వేస్తారు, తొందరగా మొలకలు వచ్చేస్తాయి. నమ్మకం ఏంటంటే ఇది వేసిన తర్వాత ఆ తొమ్మిది రోజుల్లో బాగా స్ప్రౌట్ అయిపోయి ఆ గ్రెయిన్స్ చక్కగా మొక్కలు వస్తే మన సమృద్ధి ఈ సంవత్సరం ఇలా ఉండబోతుంది అందుకు చేస్తారు ఘటస్థాపన.
ఓకే.
అది వాళ్ళు అంటే అది కూడా ఒక కారణం, అదొక్కటే కాదు, అది కూడా ఒక కారణం. కొంతమంది ఏం చేస్తారు, ధనియాలతో చేస్తారు. రకరకాల స్టేట్స్లో రకరకాల ఆనవాయితీలు. రాజస్థాన్ ఇటువైపు వెళ్తే బార్లీతో చేస్తారు, నీకు మహారాష్ట్ర ఇటు లోవర్ హాఫ్, తర్వాత యూపీ అటు సైడ్ వెళ్ళిపోతే మళ్ళీ ధనియాలతో చేస్తారు, మళ్ళీ హర్యానా ఇటువైపు వెళ్ళిపోతే మళ్ళీ బార్లీతో చేస్తారు. అట్లా మిక్స్ అన్నమాట. ధనియాలు సో ఫాస్ట్గా వచ్చేస్తుంది. అది వచ్చిన తర్వాత తొమ్మిది రోజులు అయిన తర్వాత ఆ మొక్కల్ని ఏం చేస్తారంటే కొంచెం ప్రసాదంగా స్వీకరించి మిగతాది నదిలో జల ప్రవాహం చేసేస్తారు. ఎందుకు? మన సమృద్ధిని మనం చూసాం కాబట్టి. అట్లాగా మీరు ఎప్పుడైతే శుక్రవారం కానీ మంగళవారం కానీ గురువారాలు కానీ అమ్మవారి పూజలు చేసుకునే వాళ్ళు, ముఖ్యంగా లక్ష్మీదేవి అమ్మవారి పూ పూజలు చేసుకునే వాళ్ళు ధనియాలకు కొంచెం చిన్న చిన్న మొత్తంలో ఒక టూ స్పూన్స్ అయినా సరే, two spoons, three spoons, four spoons లెక్కేం లేదు, చిన్న బౌల్లో అమ్మవారి దగ్గర పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత పూజ చేసేటప్పుడు ఆ ధనియాల మీద కొన్ని కాయిన్స్ కూడా పెట్టండి. ఏదో ఒకటి రూపాయి నాణాలు, రెండు రూపాయి నాణాలు, ఏమి నాణ్యం ఉంటే మీ దగ్గర అది. ఇన్నే పెట్టాలని లేదు, మళ్ళీ తొమ్మిది పెట్టాలా పదకొండు పెట్టాలా, ఇవన్నీ కాంప్లికేట్ చేసుకోవద్దు. డబ్బులు పెట్టమన్నాను పెట్టేసేయండి, అంతే అయిపోయింది. కాయిన్ దొరకలేదు ఆ రోజు నోటు పెట్టచ్చా, పెట్టండి, ఇబ్బంది లేదు, ఏదైనా డబ్బు రూపమే కదా, పెట్టండి. పెట్టిన తర్వాత అది గ్రో అవ్వాలి అని అమ్మవారికి మీరు చదువుకునే స్తోత్రాలు చదువుకుని కొన్ని ధనియాలు అందులో ఏం చేస్తారు, మీరు వంటింట్లో వాడుకునే ధనియాల్లో కలిపేసేయండి కొన్ని. ఇంకొన్ని ఏం చేస్తారు, పూజ అయిపోయాక ఇంకొన్ని పక్క రోజు, అదే రోజు తీయద్దు, పక్క రోజు ఇంకొన్ని ఏం చేస్తారు, చిన్న రెడ్ కలర్ క్లాత్లో అవి మూట కట్టేసేసి మీ బీరువాలోనో లాకర్లోనో పెట్టుకోండి.
పూజ అయిపోయాక పక్క రోజు.
తర్వాత మిగతా మూడో భాగం ఏం చేస్తారంటే జల ప్రవాహం చేసేయండి.
ఓకే.
ఇప్పుడు నదీ తటాకాలు సరస్సుల దగ్గర మేము ఎవరూ ఉండం, కాంక్రీట్ జంగిల్స్లో ఉంటాం. మేము కాంక్రీట్ జంగిల్స్ వాళ్ళు మేమేం చేయాలి? సరే, గుళ్ళల్లో బావులు ఉంటాయి కదా, బావులు కానీ నూతులు కానీ ఎక్కడైనా పురాతన ఆలయాలకు వెళ్తే మీకు జనరల్గా బావులు కనపడకుండా ఉండవు.
అవును, కనిపిస్తాయి.
తర్వాత అది కాకుండా మధ్యలో లేక్స్ అనో ఏవేవో వచ్చేస్తాయి.
అవును అవును.
మరి మురికి నీళ్ళల్లో వేయకండి, అలాంటి మంచి నీటిలో వేసేయండి. నేను మళ్ళీ రిపీట్ చేస్తాను, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఫోర్ ఫైవ్ స్పూన్స్ తీసుకున్నా పర్లేదు, అందులో ఒక భాగము వంటింట్లో మీ మసాలా సామాన్లో వాడుకోండి. రెండో భాగం ఆ కాయిన్తో పాటు రెడ్ కలర్ చిన్న పోట్లీ అంటారు, లైక్ మూట, ఆ మూట కట్టేసేసి లాకర్లో పెట్టుకోండి. మూడో భాగం నదిలో జలప్రవాహం చేసేయండి, అయిపోయింది.
ఓకే.
ఎప్పుడూ సమృద్ధిగా ఉంటుంది. ట్రై చేయండి, ఫైనాన్షియల్ ప్రాస్పెరిటీ ఖచ్చితంగా పెరుగుతుంది.
ఓకే. మంగళవారం శుక్రవారం చేయాలి.
ఇది అంటే జనరల్గా కొంతమంది మంగళవారాలు చేస్తారమ్మా, కొంతమంది శుక్రవారాలు చేస్తారు, కొంతమంది గురువారాలు చేస్తారు.
శుక్రవారం అమ్మవారికి కాబట్టి. అవునవును.
సో వాళ్ళ ఇష్టం, మీ మీ అలవాట్లను బట్టి.
ఓకే. ఒక్కసారి చేస్తే సరిపోతుందా?
అంటే ఒక్కసారి చేస్తే చాలు, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం మూటను రిప్లేస్ చేయం కదరమ్మా. ఇప్పుడు మంచి ప్రశ్న యాక్చువల్లీ రమ్మ, మంచి క్లూ ఇచ్చింది నాకు.
మూట కూడా ఏం చేయాలి?
ఆ మంచి క్లూ ఇచ్చింది నాకు. ఎందుకు ఆ ధనియాల మూట అంటే కొన్నాళ్ళు అయిన తర్వాత ఒక త్రీ టు సిక్స్ మంత్స్ తర్వాత జనరల్గా పాడవదు. అది విచిత్రం, ఈ పూజలో విచిత్రం అదే, అది పాడవదు. కొంతమందికి సంవత్సరం అయ్యాక కూడా పురుగు పట్టదురమ్మా. నేను చూశాను, అది నా కళ్ళతో చూశాను.
ధనియాలు. ఓకే.
లేకపోతే ఏమవుతుందంటే ఆ క్లాత్లో పురుగులు పట్టేసేసి క్లాత్లో చిన్న చిన్న కన్నాలు కూడా వచ్చేస్తాయి. ఎవరికన్నా పురుగులు వస్తే ఏం భయం లేదమ్మా. మంగళవారం, గురువారం, శుక్రవారం కాకుండా భయపడి వణికిపోవాల్సిన అవసరం లేదు, ఏదో అయిపోయింది మాకని ఏం అవ్వదు. శనివారం మళ్ళీ శుక్రవారం పురుగు అది ఎప్పుడో చూశారు, నోటీస్ చేశారు, చిన్నగా కాస్త కన్నాలు ఏర్పడ్డాయి, మళ్ళీ పూజలో చేసేసుకోండి, రెడీగా ఇంకో మూట సిద్ధం చేసుకోండి, శనివారం రోజు తీసేయండి, నిర్మాల్యంలో కలిపేయండి, కొత్తది పెట్టండి, అయిపోయింది, సింపుల్.
ఓకే. Okay. ఓకే. ఓకే.
కానీ ఎప్పుడు చేసుకోవాలి అని అంటే శుక్లపక్షంలో చేసుకోండి. అంటే అమావాస్య నుంచి చంద్రుడు పౌర్ణమికి వెళ్ళే ఆ ఫిఫ్టీన్ డేస్ ఉంటుంది కదా, waxing phase of the moon. Waxing phase of the moon is generally the అంటే ప్రాస్పెరిస్ ప్రాస్పరస్ ఫేజ్, అంటే సమృద్ధికి ప్రతీక ఆ పర్టిక్యులర్ ఫిఫ్టీన్ డేస్. సో ఆ పదిహేను రోజుల్లో మీరు కనుక ఈ రెమెడీ చేసుకుంటే చాలా చాలా మంచిది.
ఓకే. ఈ ఈ వీక్లో చేసుకోవచ్చు.
ఆ ఈ వీక్లో కాదురమ్మా, ఇప్పుడు అంటే అమావాస్య వచ్చిన తర్వాత అమావాస్య నుంచి పౌర్ణమి తల్లి, ఆ పదిహేను రోజులు ఆ పదిహేను రోజుల్లో చేసుకోవచ్చు.
ఓకే. ఓకే. ఆ ఫిఫ్టీన్ డేస్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఓకే.
దాన్నే శుక్లపక్షం అంటారు.
శుక్ల.
అదే కనుక మనం పౌర్ణమి నుంచి అమావాస్య ధోరణికి వెళ్తున్నాం అనుకో, అది కృష్ణపక్షం అంటారు.
ఓకే. చాలా చాలా బాగుంది రెమెడీ.
సింపుల్ రమా,
ఇవన్నీ మన పాతకాలంలో పెద్దవాళ్ళు చెప్పేవే, చేసేవే.
చెప్పేవే చేసేవే. అండ్ కొంత కొంతమంది ఇళ్లలో మీరు అంటే ఎవరింటికి వెళ్ళి అసలు పూజ స్థలం అనేది వాళ్ళు ఆహ్వానిస్తే తప్ప మనం చూడడం తప్పు. రెండు, తర్వాత ఆ చిన్న బౌల్లో మీరు ఆ ధనియాలు పెట్టుకుని అది వాళ్ళు చాలా సెంటిమెంటల్గా భావించేది. ఇతరు ఇతర ఇతరుల సెంటిమెంట్స్తో మనం ఎప్పుడు కూడా గేమ్స్ ఆడకూడదు.
అవును.
ఎవ- ఎవరి సెంటిమెంట్స్ వాళ్ళకి ఖచ్చితంగా ఉంటాయి.
అంతే. అంతే.
చాలా బాగుంది మేడం రెమెడీ. నమస్తే.
నమస్తే.